తిరుపతి జిల్లా గూడూరు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని పలు చర్చిల్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. యేసుప్రభు గొప్పతనాన్ని తెలియచేస్తూ చిన్నారులు ప్రదర్శన, సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. పిల్లలు, పెద్దలు ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
అంగీకరించెరో వారందరికీ, అనగా తన శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహాను మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహ.
త్రియేక దేవుని ఎదుట ఒప్పుకుందాం రండి. నేను.
ప్రపంచానికంతటికీ.
ఏది దాచబడి ఉన్నదో అది చెప్పిన తర్వాత నేను పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవరా? ఏలయనగా నివసించుచున్నదట. ఏమిటి? అందుకనే మన దేవుడు ఎవరంటే సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి అయిన దేవుడు, శరీర పూర్ణత. దేవుని స్తోత్రం. దైవ యొక్క సర్వ సంపూర్ణత, దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తు అంటే కొలస్సీ రెండు తొమ్మిది వాక్య వాక్యాన్ని బట్టి ఆయన యేసయ్య సర్వ పరిపూర్ణత గల దేవుడు అని. ఇక్కడ దేవుడు కొలస్సీ రెండు తొమ్మిది బట్టి ఈ మత్తయి ఇరవై సంపూర్ణ పురుషు పురుషుడు సంపూర్ణ దేవుడు. దేవుని స్తోత్రం. ఆ, మంచి.
ప్రపంచానికంతటికీ.
ఏది దాచబడి ఉన్నదో అది చెప్పింది ఎవరంటే నేను పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవరా? ఏలయనగా క్రీస్తు యొక్క సర్వ సంపూర్ణత, దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత, క్రీస్తు పూర్ణత. దేవుని స్తోత్రం. సర్వాధికారి అయిన దేవుడు శరీరం అంటే కొలస్సీ రెండు తొమ్మిది వాక్య వాక్యాన్ని బట్టి ఆయన సంపూర్ణ పురుషు పురుషుడు సంపూర్ణ యేసయ్య సర్వ పరిపూర్ణత గల దేవుడు అని ఇక్కడ నివసించుచున్నాడట. ఏమిటి? అందుకనే మన దేవుడు ఎవరంటే సర్వాధికారి అయిన దేవుడు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కేకులు, ఈ వీటన్నిటితోనే మానవులు దర్జాగా వాళ్ళకున్న డబ్బుని ఖర్చు పెడుతూ ఇదే పండగగా కొనసాగిస్తూ ఉన్నారు.
ఇది ఎంతో సంతోషకరమైనటువంటి పండుగ. ప్రపంచమంతా కూడా జరుపుకుంటున్నటువంటి ఎంతో సంతోషకరమైనటువంటి పండుగ.
అది నిజమైన క్రిస్మస్ అవదు.
యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆయన జన్మించినప్పుడు ఆయన గురించి చెప్పబడినటువంటి గొప్ప మాట ఏంటంటే, ఆ ప్రజలందరికీ కలుగబోయేటటువంటి ఈ యొక్క సంతోషకరమైనటువంటి శుభవార్త.
ఎప్పుడైనా వాటిల్లో వాడిన వస్తువులను కనుక మనం లైటింగ్ వేసి, స్టార్ పెట్టి, కేక్ కట్ చేసి, బొమ్మ పెట్టి వాటిని ఆరాధిస్తే అది కూడా విగ్రహారాధనతో సమానం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకముందే పాత నిబంధన గ్రంథంలో మూడు వందల అరవై నాలుగు ప్రవచనాలు రాయబడ్డాయి.
ఈ లోకంలో అనేకమైనటువంటి వార్తలు ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మము అది సంతోషకరం.
యేసుక్రీస్తు జననం గురించి, మరణం గురించి, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం గురించి పాత నిబంధనలో ఉన్న ముప్పై తొమ్మిది పుస్తకాల్లో మూడు వందల అరవై నాలుగు ప్రాఫెసీస్, ప్రవచనాలు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాసినట్లుగా మనం చూస్తాం.
ఏ మతానికి కాదు, ఏ కులానికి కాదు, కానీ ప్రజలందరికీ కూడా ఇది సంతోషకరమైనటువంటి శుభవర్తమానం. ఎందుకంటే పాపి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుడిగా ఈ లోకానికి రావడం అనేది అది ఆ ప్రజలందరికీ కూడా సంతోషకరమైన వార్త.
లూకా సువార్త రెండో అధ్యాయం ఒకసారి మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు
వారు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అనే విషయాలు అర్థం చేసుకోవటానికి లూకా సువార్త రెండో అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాలు నేను చదువుతాను.
పాపక్షమాపణ నిమిత్తము ఈ లోకానికి వచ్చినటువంటి ఏకైక దేవుడు ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి ఏ ఏ భేదము లేదు, అందరినీ కూడా ఆ పరలోక రాజ్య భాగ్యము అనుగ్రహించేదానికి ఈ లోకానికి వచ్చాడు.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఆ నరకములో ఉన్నటువంటి ఆ శిక్షను తప్పించేదానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు.
ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాకని దేవుని స్తోత్రము.
పాపులుగా ఉన్నటువంటి ప్రతి మానవుని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇది ఈ శుభవర్తమానం. ఈ వర్తమానము ప్రజలందరికీ కూడా ఇది వర్తమానం ఉంది.
ఎవరికి వచ్చిందండి గుడ్ న్యూస్?
యేసుక్రీస్తు ప్రభు ఆయన అందరికీ ప్రభు.
ఫస్ట్ దేవదూతల లాంగ్వేజీ, గొల్లల లాంగ్వేజ్ ఒకటేనా?
ప్రజలందరి జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ పాప స్థితి నుండి, ఆ పాపం నుండి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
నో. Mariyamma language, Joseph language, Gabriel, Michael అనే ప్రముఖమైన దేవదూతల లాంగ్వేజ్ ఒకటేనా?
కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ కూడా ఇది శుభవార్త.
కాదు. కానీ దేవుడు వాళ్ళకు అర్థమైన భాషలో ప్రపంచానికి చెప్పిన గుడ్ న్యూస్ని ఫస్ట్ ఆనాడు రోమన్ చక్రవర్తి కాలంలో అణగారినటువంటి నిమ్న జాతిగా.
యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి, ఆయన్ను మీ యొక్క హృదయంలో అంగీకరించండి. మీకందరికీ కూడా గూడూరు పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. God bless you all.